జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
ప్లీజ్, వీళ్ళు అఫీషియల్ వాళ్ళు కాకుండా ఎవరు ఉంటే అందరినీ బయటకు పంపించారు.
స్పెషల్ ఇన్వైటీగా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
ఏఎంసీ చైర్మన్ మీరు
టెంపుల్ ఆవరణలో జరిగేది ఇక్కడ పెడితే మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది.
మాకు మాకు అక్కడ మొక్కు ఉందని నేను రాలే. మా మనమడికి మొక్కు ఉన్నది, ఆ మొక్కు ఉన్నదని నేను అక్కడ పెట్టాను.
దే మనం దేవుడి సన్నిధిలోనే కదా మేడం.
అవునబ్బా, మా మనమడి మొక్కు పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకోలేదు కదా, అది మాకు మంచిది కాదు కదా, అందుకే నేను ఉంటాను.
మేము వా- మీరు పెట్టుకున్నాక నేనంటే మేము ఇది చేయాలా?
మేము పెట్టింది ఇక్కడ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్లో పెడితే ప్రోటోకాల్ ఉంటుంది.
ఓకే, మీరు
Out of the collector office no protocol. మాకు స్పెషల్ ఇన్వైట్గా పిలుచుకునే అధికారం మాకు అథారిటీ ఉంటుంది.
మీరు పెట్టుకోండి అయితే మీరు మీరు పిలుచుకోండి, మేము ఉన్నామంటే మేము వద్దని మేము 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 వద్దంటే మేము వెళ్తాం.
మిమ్మల్ని వద్దంటలేం కదా, మీరు కూర్చుంటే కూర్చోండి. మీ మేము స్పెషల్ ఇన్వైట్గా పిలుచుకుంటాము, మాకున్నది లేదా కలెక్టర్ గారు?
కానీ లేదు, మీరు ఇది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదు.
మంత్రి గారు వచ్చేస్తారు
కలెక్టర్ స్పెషల్
ఆ?
యాజ్ మంత్రి గారుగా
స్పెషల్ స్పెషల్ డయాస్ మీద పిలుచుకోవచ్చు అన్న, మీకు తెలియకపోతే నేను ఎంపీపీ నుంచి నేను వర్క్ చేసిన దాన్ని.
కూర్చోవచ్చు, అక్కడ కూర్చో. డాష్ మీద ఉండడానికి లేదు కదా. డాష్ మీద ఎట్లా పిలుస్తారు? అక్కడే నాకేం తెలియక కానీ నేను పదేళ్ళ నుంచి వెళ్ళి నేను కూడా మీతో పాటే పనిచేస్తున్నా.
ఎంపీపీ మీది మీ మీరు చేశారు కావచ్చు, కానీ ఎంపీపీ నుంచి నాకు తెలుసు, నాకు అలవాటు.
లేదు లేదు,
నేను ఎంపీపీ నుంచి కూడా స్పెషల్ ఇన్వైట్గా మేము ఎవరినైనా పెట్టుకోవచ్చు, పర్మనెంట్ స్పెషల్ ఇన్వైట్గా మేము పెట్టుకోవచ్చు అని మీరు పెట్టు ఏంటిది ఇస్తా నేను, నాకేం ప్రాబ్లం లేదు.
మీరు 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 లేదు. ఆ, మాకు నిన్న కూడా మొన్న కూడా ప్రోటో లేదు. పెట్టుకోండి అక్క, నేను మీకు ఒక రి- ఇవ్వండి, మీకు అది ఒక రిటర్న్కి ఇవ్వండి. మీ ఇట్లా పిలిచేసేసాను, రిటర్న్కి ఇచ్చేసి ఇప్పుడు కమిటీలు వేసుకుంటే కమిటీలు పిలుచుకోండి.
మీరు స్పెషల్ ఇన్వైట్గా పెట్టినామని ఒక లెటర్ హెడ్ పెట్టేసేయండి.
పార్టీ మీటింగ్ కాదు కదా, పార్టీ మీటింగ్ కాదు, మీరే చెప్తున్నారు.
లేదు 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 లేదు, మీకు మీటింగ్ నడవాలా వద్దా? మీకు నడవాలా?
మీటింగ్ మీ ఇష్టం, మీకు మీ మీకు మీరు అట్లా పిలిస్తే మేము ఉండం.
మీకు నడవాలా వద్దా? ఉండకుంటే వెళ్ళండి, మేము మేము నడిపించుకుంటాం కదా. మీరున్నా మాకు ఉండకపోయినా మా మా ప్రొసీజర్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాము.
మీరు మీరు మీరు
నా నా గైడ్ లైన్స్ వాళ్ళు ఫాలో కావాలి కలెక్టర్ గారు.
మీరు పిలుచుకుంటానే పిలుచుకోండి.
మీరు మొదలు కార్యకర్తలు బయటికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎవరు ఉండొద్దు దయచేసి.
మేము మేము కార్యకర్త మీరు పైన కూర్చోబెట్టారు కదా, మీరు కార్యకర్తలు పైన కూర్చోబెట్టి
ఏ కార్యకర్తలు కూడా ఉండొద్దు. కార్యకర్త కాదు, మేము స్పెషల్ ఇన్వైటీగా పిలుచుకోవచ్చు. మీరు దీన్ని రగడ చేస్తా అంటే ప్రతిసారి రగడ అవుతుంది.
మీరు పిలుచుకున్నాక మీరు పెట్టుకోండి. రగడ కాదు, నేను ఖచ్చితంగా అవుతుంది అక్క.
నో నో నో, నా I have rights, నాకు రైట్ ఉంది, నేను పిలుచుకునే రైట్ నాకు ఉంది స్పెషల్ ఇన్వైటీగా.
మేము
మీకు ఇబ్బంది అయితే ఉండొచ్చు, వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం.
ఇది పార్టీ మీటింగ్ కాదు, మంచి దేవుని కార్యక్రమం బ్రహ్మాండం చేసుకుందాం.
దేవుని కార్యక్రమం అన్న, ఆయన దేవుని కార్యక్రమం మీరు వస్తుంటే మీకేం ఇబ్బంది?
దేవుని కార్యక్రమంలో రాజకీయ దేవునికి రాజకీయాల్లో మీరు మీ దేవుని దగ్గర మీరు వచ్చినప్పుడు పిలుచుకోండి, మాకు అవసరం లేదు, మేము అభ్యంతరం లేదు.
మేము పిలుచుకున్నప్పుడు రాజకీయం కాదు నేను చేసేది. లేదు లేదు, అట్లా ఉండదు. మాకు ఉన్నది అధికారం ఉంది.
కానీ మీటింగ్లో ఇక్కడ మా పైన కూర్చోబెట్టి
అరే కలెక్టర్ గారు ఆబ్జెక్ట్ చేయాలి. ఇప్పుడు కలెక్టర్ గారు చెప్తున్నారు కదా, నాకు నాకు ఉన్నది, నాకు స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకునే పవర్ ఉందన్న.
ఎందుకు కలెక్టర్ కాదు, మీకు తెలుసాక, మీకు తెలుసు, మీకు మేము కూడా పిలుచుకొని కూర్చొని ముందు కూర్చొని పెట్టండి అక్క.
ముందు కూర్చోబెట్టుకో, మీటింగ్ మీటింగ్ స్పెషల్ ఇన్వైట్ గానే పిలుచుకోవచ్చు.
మాకు డాష్ మీద పెట్టుకొని మీటింగ్ చేసుకుంటే ఎందుకు మనం ఎమ్మెల్యేలు ఎందుకు, మనం అదెందుకు?
అది మీరు మాట్లాడే అంత అది లేదు కానీ కానివ్వండి కలెక్టర్ గారు, కానివ్వండి కానివ్వండి, రమణ చేసుకుని రమణ
మీరు మీరు ఎందుకు ఎమ్మెల్యేలు? కలెక్టర్ గారు, we are objecting that. మీరు పొలిటికల్ మీరు చేసుకున్నట్లయితే మీరు చేసుకోండి, మీరు చేసుకొని మీరు మీకు మీటింగ్ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్టు పెట్టుకున్నట్లయితే you are you are object for that, you are to object for that.
Your objection sir.
Objection కాదు, మీరు మీటింగ్ పెట్టుకోదలుచుకుంటే పెట్టుకోండి.
ఓకే, మీరు పెట్టేసేయండి, స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
ఇవాళ ఎవరి కోసం గెలిపి గెలిచిన సర్పంచ్ వదిలిపెట్టేసి, ఎంపీటీసీ వదిలిపెట్టేసి, జెడ్పీటీసీ వదిలిపెట్టేసి మీరు చేసుకుంటారంటే చేసుకోండి, సంతోషం. ఎక్కడ చేయాలి? దేవుడి సన్నిధిలో చేసేవాళ్ళు దేవుడి సన్నిధిలో వదిలిపెట్టి ఇక్కడ కక్షతో కూడుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ ఇక్కడ పెట్టుకున్నామని చెప్పి చేసుకుంటా అంటే ఎట్లా?
గణానాం గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణ.